హాయ్ హలో అండి అందరికీ. BENGAL నుండి ఫైనల్గా వెళ్ళిపోయే రోజు అయితే వచ్చేసింది. ఈ వ్లాగ్లో మేము రేపు సామాన్లు పంపించేస్తాము వెహికల్లో అనగా ముందు రోజు వీడియో అనమాట ఇది. మేము ఎలా ప్యాకింగ్ చేసుకున్నాము, అలాగే మా TRANSFER గురించి మేమైతే ఎలా ప్రిపేర్డ్ ఉన్నాము అనేది కూడా మొత్తం అంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ట్రాన్స్ఫర్స్ అప్పుడు మన ఇంట్లో ఉండే అలాగే ఖరీదైన సామాన్లు ఉంటాయి కదా, పింగాణి ప్లేట్స్ కానీ గ్లాస్ ఐటమ్స్ కానీ, ఇలాంటివి నేను ఎలా ప్యాక్ చేసుకున్నాను అనేవి ఒక టిప్లా చెప్తాను. మీలో ఎవరికైనా యూజ్ అయితే మాత్రం అది ఫాలో అవ్వచ్చు ఖచ్చితంగా. ఇది సామాన్లు పంపించే ముందు రోజు నైట్ తీస్తున్నాను కాబట్టి మ్యాక్సిమం మొత్తం అంతా ప్యాకింగ్ చేసేసాము నేను మా హస్బెండ్. ఎక్కువగా చెప్పాలంటే నేనే చేశానని చెప్తాను. ఈ ట్రాలీ అయితే కొంచెం బాగా పాత పడిపోయిందని చెప్పి ఇందులో ఓన్లీ అలా క్లాత్ అన్నీ పెట్టేశాను. మొత్తం బట్టలు ఏవైతే ఇంకా ప్రస్తుతానికి నేను ఇంటికి పట్టుకెళ్ళను అనుకున్నవన్నీ కూడా ఈ ట్రాలీలో పెట్టేశాం ఫస్ట్. అండ్ అది అలా మా హస్బెండ్ కోసం స్పెషల్గా. అండ్ ఇందులో వచ్చేసి పైన మిక్సీ, గ్రైండరు, అలాగే ఒక బాక్స్లో బుక్స్వి పిల్లలు, అండ్ అలాగే ఒక దాంట్లో ఏవైతే యూజ్ చేయలేని బట్టలు ఉంటాయి అలాంటివి అవన్నీ పెట్టామన్నమాట. ఫస్ట్ అంతా కూడా మేము అన్ని సామాన్లు ప్యాక్ చేసి ఒక రూమ్లో సపరేట్గా పెట్టాము. ఇంకా రేపు వెహికల్ వచ్చేస్తుంది కాబట్టి మళ్ళీ అప్పటికప్పటికి ఇబ్బంది అని ఒకే రూమ్లో పెట్టామన్నమాట. అండ్ ఈ బెడ్ అనేది ఒక 1 వీక్ ముందే మేము ఇప్పేసాము, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది, ఇది కొంచెం చేయడానికి డిఫికల్ట్గా ఉంటుందని చెప్పి. అందులోనే హెవీ వెయిట్ ఇది. సో బెడ్ ఇప్పేటప్పుడు కూడా వీడియో షూట్ చేసి ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను, కొంచెం మీకు తెలుస్తుందని. TRANSFER అంటే అంత ఈజీ కాదు, దాంట్లో ఎన్నో ఇబ్బందులు కూడా ఉంటాయి బ్యాక్ సైడ్. ఇంతకుముందు మీకు షేర్ చేసుకున్నాను కదా, ఈ బెడ్ని మేము చాలా తక్కువ కాస్ట్లో పర్చేస్ చేసాం, 15,000 అని చెప్పి. సో ఇంత తక్కువ కాస్ట్ మనం ఎక్కువ మనతో పాటు తిప్పామంటే డెఫినెట్గా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకందుకే ఆ బెడ్ అయితే మేమైతే ఇంటికి డైరెక్ట్గా పంపించేస్తున్నాము. ఎలానో వెహికల్ అయితే విశాఖపట్నం నుంచి పైనుంచే వెళ్తుంది కదా, అక్కడ మేము పికప్ చేసుకుందామని. సో అలా అని 1 వీక్ నుంచి బెడ్ ప్యాక్ చేసి పక్కన పెట్టేసి మేము కిందే పరుపు మీద పడుకుంటున్నాము. ఇంకా ముందు రోజు కాబట్టి చాలా గజీ బిజీ మెస్సీగా ఉంటుంది, కొంచెం స్కిప్ చేయండి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా. ట్రాన్స్ఫర్స్ అవుతున్న ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి బాక్స్ చాలా వాల్యుబుల్, ప్రతి ఒక్క గిన్నెలాగానే యూజ్ చేస్తాము. అవి కూడా ఖచ్చితంగా మనతో పాటు ఉండాలి అని fridge, washing machine, mixer grinder, fan ఇలాంటి కాటన్స్ అన్నీ మేము ఉంచుతాం అనమాట. మగవాళ్ళు ఇల్లంతా చక్కబెడుతుంటే ఆడవాళ్ళు మాత్రం ఖచ్చితంగా కిచెన్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. ప్రతి డబ్బాని తోముకొని పెట్టుకుంటారు, ఏ డబ్బా కూడా వదిలేరు అంత ఈజీగా. నేనైతే అసలు వదలలేదు. ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్లే. ఇంకా రేపు ఒక్కరోజు, రేపు అంటే మేము రేపు సామాన్లు పంపించేస్తున్న రోజు కొంచెం యూజ్ చేసిన ఐటమ్స్ ఏవైతే ఉండాలో అవి మాత్రం ఉంచాము. రిమైనింగ్ అంతా అయిపోయినట్టే. మార్నింగ్ 2 పూటలకి సరిపడా వంట అయితే చేసేసాను. అండ్ ఫైనల్లీ నేనైతే చికెన్ బిర్యానీ చేశాను, ఎమ్మీగా దమ్ బిర్యానీ. ఇలా ఒకేసారి చేసేయడం వల్ల మనకు చాలా టైం అయితే సేవ్ అవుతుందని చెప్పాలి, ఫస్ట్ డే ముందు రోజు చేసేసుకోవడం వల్ల. అండ్ మేమైతే ఒక మార్క్ పెట్టుకుంటున్నాం, ఎందుకంటే మా ముగ్గురు ఫ్యామిలీ సామాన్లు వెళ్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు. అలానే మేమైతే మా హస్బెండ్ నేమ్ ఎంఎస్ అని అయితే రాస్తున్నాను ప్రతి కాటన్ పైన. ఈ రోజు నుంచి అంటే సామాన్లు ప్యాక్ చేస్తున్న రోజు నుంచి మళ్ళీ సామాన్లు రీచ్ అయ్యి మనం ఇంటికి వెళ్ళేంత వరకు కూడా చాలా టెన్షన్స్ ఉంటాయి ప్రతి ఒక్క సోల్జర్స్ ఆర్మీస్ లైఫ్స్లో అయితే మాత్రం. ఇది నిజంగా నిజము. సామాన్లు సేఫ్గా వెళ్తాయా లేదా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఏమైనా ఇరిగిపోతే డ్యామేజ్ అవుతాయా ఏమన్నా భయం ఉంటుంది. అలాగే మనం ఇంట్లో పెడుతున్న ఆ ఇంట్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటాయా లేదా అని చాలా కన్ఫ్యూజన్స్, టెన్షన్స్ కూడా చాలా వరకు ఉంటాయి.
సో అవన్నీ మా లైఫ్స్లో అయితే చాలా కామన్. ఇంకా ఒక పేరు రాసిన తర్వాత మళ్ళీ మా హస్బెండ్ అన్నారు, పేరు ఒకటే కాదు నెంబర్స్ కూడా యాడ్ చేయి, ఎన్ని అవుతున్నాయో కూడా మనకు కౌంట్ ఉంటుందని. ప్రతి బాక్స్ మీద కౌంటింగ్ చేయడం వల్ల లాస్ట్కి 22 బాక్సెస్ అయితే వచ్చినాయి కంప్లీట్గా. అండ్ మేము ఈ వర్క్ అంతా చేస్తుంది కూడా నైట్ 11:16 అయింది. చూడొచ్చు నైట్ ఇంత టైం అయింది. మేము పడుకున్నప్పుడు అయితే నియర్లీ ఆల్మోస్ట్ 12, 12:30 అయిపోయింది. వెహికల్ అయితే మార్నింగ్ 6 కల్లా వచ్చేస్తుందని చెప్పారు. సో అందుకే పొద్దున్నే లేచినప్పటికీ ఇంక ఏ వరకు మేము చెయ్యలేము, ఫుల్ టైర్డ్ అయిపోయి ఉంటాం. బట్ నైటే మొత్తం అంతా చేసేసాము. ఇంకా పెండింగ్ ఉన్నాయి, చేస్తున్న కొద్దీ వస్తున్నాయి. ఇంకా అలానా ఈ టైంలో అనిపిస్తుంది ఎందుకబ్బా ఎన్ని సామాన్లు కొంటున్నాము ఎక్కువైపోతున్నాయని. బట్ నిజంగా పిల్లలు ఉన్నప్పుడు మాత్రం ప్రతిదీ మనకి నెసెసరీనే. బాగా లేట్ అయిపోయింది. సో పిల్లలు కూడా పడుకుని పోయారు, మేము కూడా కొంచెం అలా రిలాక్స్ అవుదాం అనుకుని రిలాక్స్ అవుతున్నాం. అండ్ మార్నింగ్ 6:30 అరౌండ్కి అయితే వెహికల్ అయితే మా ఇంటికి వచ్చేసింది. ఆల్మోస్ట్ అక్కడ ముగ్గురు ఫ్యామిలీస్ అని చెప్పుకున్నాం కదా, సో ఇద్దరు ఫ్యామిలీస్ అయితే ఎక్కేసే మొత్తం సామాన్లను కూడా ఆల్రెడీ ఎక్కించేసారు ఆ వెహికల్లో. యాక్చువల్లీ ఫస్ట్ అయితే చాలా భయం వేసింది, వెహికల్ చిన్నగా అనిపిస్తుంది, సామాన్లన్నీ సరిపోతాయా లేదా అని చెప్పి. బట్ ఒక్కసారి ఓపెన్ చేసి చూస్తే మాత్రం సామాన్లన్నీ మా ఇద్దరు రిమైనింగ్ ఇద్దరు ఫ్యామిలీస్ కూడా చాలా తక్కువేని మా సామాన్లతో పోల్చుకుంటే. సో ఈజీగా వెళ్ళిపోయి, ఇంకా స్పేస్ కూడా చాలా ఉంది పైన. బట్ మేమైతే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ జరగకుండా చూసుకునేలా అయితే సామాన్లు అంతా కూడా అరేంజ్ చేసాము లారీలో. సామాన్లు వెళ్తున్న రోజు కూడా చాలా హడావిడినే, ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగ్ ఈ మధ్యాహ్నంకి వంట అది ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే మనం కూడా రెడీ అయిపోయి ఆ గిన్నెలు ముంతలన్నీ కూడా లాస్ట్ ఒక బాక్స్లో పెట్టేసి మళ్ళీ దాన్ని కూడా ప్యాక్ చేసేయాలి. ఇంకా మళ్ళీ వాటిని సపరేట్గా మనం స్పేర్గా పట్టుకెళ్ళాల్సి వస్తుందని చెప్పి ఒక పక్క పిల్లల్ని ఇంకో పక్క ప్యాకింగ్స్ అన్నీ కూడా చేసుకుంటూ కూడా అటు ఇటుగా చేసుకున్నాం. మొత్తంకి అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం పనంతా కూడా. సో బయటికి వెళ్ళిన ప్రతిసారి పింగాణి అలాగే గ్లాస్ ఐటమ్స్ ఎక్కడ ఏమి నచ్చితే కొనేస్తూ ఉంటాము. అండ్ ఇలాంటి టైంలో చాలా డిఫికల్ట్ వాటిని ప్యాక్ చేసి మంచిగా పంపించడం. మేమేం చేస్తామంటే టడ్డీ బీర్స్ ఉంటాయి కదా, సో జిప్స్ టైప్స్, ఆ టడ్డీ బీర్స్లోనే నేను తీసి ఒక 3-4 గ్లాసెస్లో పెట్టేసి మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టేదాన్ని. ఇంకా టడ్డీ బియర్స్ లేనప్పుడు మాత్రం ఇంకా వేరే స్పెషల్గా బట్టల్లోని ఒక పేపర్ పెట్టి ఆ పేపర్లోని గ్లాస్ ఐటెంని చుట్టేసి పెట్టేదాన్ని. మన దగ్గర బబుల్ వ్రాప్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే అందులో చేసుకున్న ఏం డ్యామేజ్ కాదు. బట్ బబుల్ వ్రాప్ అనేది ఇలాంటి కొంచెం కాస్ట్లీ, మరి ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్కి ఇలాంటి వాటికి యూజ్ చేస్తాం కదా, అందుకని చెప్పి నేనైతే మాకు పేపర్స్లోనే పెట్టేశాను. బట్ ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీ అందరికీ చూపిస్తాను. సామాన్లు అన్నీ అయితే లోడ్ అయిపోయినాయి. ఇంక ఇల్లు మొత్తం క్లియర్ చేసేసాము. ఒక్క జస్ట్ మేము ఇంకా ఈరోజు ఈవినింగ్ ఇంకా బయలుదేరుతాం అనుకున్న మాతో పాటు పట్టుకెళ్ళాల్సిన సూట్ కేస్ ఇలాంటి ట్రాలీ మాత్రమే ఉంచాము. అండ్ చిన్న చిన్న రిమైనింగ్స్ ఇంకా ఇంక వద్దులే పడేద్దాం అనుకున్నవన్నీ కూడా వదిలేసాము. అవన్నీ కూడా క్లీన్ చేసేస్తాం ఇప్పుడు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న బెడ్ అయితే సర్కారీ బెడ్, అది మనకి సర్కారు వారు ఇస్తారు క్వార్టర్ అలాట్మెంట్ అవ్వగానే. సో ఎవరికైనా యూజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇష్యూ చేస్తారనమాట.
BENGALకి మళ్ళీ మనం వస్తామా రామా అంటే మాత్రం అది మన చేతుల్లో ఉండదు. మనకి ఇప్పుడు ఒకసారి హోమ్ జోన్ కట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి అవుట్ జోన్ వస్తుంది. సో అవుట్ జోన్ ప్లేసెస్లో అయితే మనకి వెస్ట్ BENGAL ఉంటుంది. అప్పుడు ఒకళ్ళు వస్తే రావచ్చు. అండ్ మాది కన్ఫామ్గా కూడా మనం చెప్పలేదు మళ్ళీ ఈ ప్లేస్కి వస్తామనేది. ఒక్కసారి వచ్చిన ప్లేస్కి అయితే రెండోసారి రావడం అనేది చాలా రేర్ కేసెస్లో ఉంటుంది. బట్ BENGALలో మేము ఉండే ఎన్టీపీసీ ఫరక్కా ఒక్కటే మేము చూసాము. ఇంకా చాలా యూనిట్స్ ఉంటాయి. ఒకవేళ ఎప్పుడైనా ఫ్యూచర్లో అవుట్ జోన్లో ఉంటే మాత్రం అక్కడికి మళ్ళీ వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. క్వార్టర్స్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇల్లంతా ఖాళీ చేసిన తర్వాత ఖచ్చితంగా నీట్గా క్లీన్ చేసే ఇస్తారు. ఎవ్వరు కూడా చెత్త చెత్తగా మనకి ఇంకా మనం ఇక్కడ ఉండం కదా, మనకి ఏంటి పని అన్నట్లయితే ఎవ్వరు అంత నెగ్లిజెన్సీగా ఉండరు. ప్రతి ఒక్కరు ఇల్లుని చాలా క్లీన్గా మళ్ళీ మనం వాళ్ళకి జమ చేసేస్తాము. సో నైట్ మళ్ళీ మనం ఎప్పుడైతే వెళ్ళిపోతున్నామో ఆ టైంకి క్వార్టర్ మాస్టర్ వచ్చి మొత్తం చెక్ చేస్తారనమాట. స్విచ్ బోర్డ్స్ అన్నీ ఉన్నాయా లేదా, ఫ్యాన్స్ అన్నీ ఉన్నాయా లేదా, సర్కార్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి ఒక్క ఐటెం ఉందా లేదా, ఈవెన్ ఫ్లెక్స్ అన్నిటిని చెక్ చేస్తారు. ఎందుకంటే అది ఒక ఓన్ ప్రాపర్టీ వాళ్ళది. మనం ఏదైనా ఎక్స్ట్రాగా బిగించుకుంటే అవన్నీ మనం పట్టుకుని వెళ్ళిపోవచ్చు. అంటే ఏసీకి పెద్ద పెద్ద ఫ్లెక్స్ ఇలాంటివన్నీ బిగించుకుంటాం కదా, స్విచ్ బోర్డ్స్ అన్నీ. సో అవన్నీ అయితే మనం పట్టుకెళ్ళిపోవచ్చు. బట్ వాళ్ళు ఏదైతే ఇచ్చారో మనం వచ్చి ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఆ ప్రతి ఒక్క ఐటెం కూడా వాళ్ళకి చూపించాలి. మనం అనుకోవచ్చు బైక్ అన్నీ కూడా పెట్టేస్తున్నాము, బండిలోనే కదా ఉంటాయి, ఏం డ్యామేజ్ కాకపోవచ్చు అని. బట్ అంత ఈజీ కాదు అది. ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి ప్రతి హైవేస్ అన్నిటి ప్లేసెస్లో కూడా. అలాంటప్పుడు కొంచెం ముందుకి వెనక్కి కదలడం వల్ల పైన ఉన్న గ్లాస్ డూమ్ ఉంటుంది కదా, అది పాడవుతూ ఉంటుంది. సో దానివల్ల చాలా జాగ్రత్తగా ప్యాకింగ్ చేసుకోవాలి బైక్ అనేది కూడా. ఇంకా మార్నింగ్ అయితే మా పక్కింటి దీది రూమ్ దీది మాకు టీ ఆఫర్స్ ఇచ్చింది. అలాగే ఇంకా ఇడ్లీ అయితే బయట నుంచి తెప్పించాం. ఉప్మా అయితే నేనే చేసేసాను ఇంట్లో. అండ్ తను మాకు ఎగ్ నూడిల్స్ కూడా చేసి ఇచ్చింది. మ్యాక్సిమం మా నాస్తా అంతా కూడా చాలా సింపుల్గా హ్యాపీగా గడిచిపోయింది. ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి ఇంకా మేమే ఇంట్లో కొంచెం రైస్ ప్రిపేర్ చేస్తాను. అలాగే మా పక్కింటి దీది 2 వెరైటీ సబ్జీస్ ఇచ్చింది. అలాగే నేను పచ్చడి ఉంచాను, టమాటీ పచ్చడి. ఇంతకుముందు ఒక షార్ట్లో మీకు అప్లోడ్ చేశాను కదా, మీ అందరితో షేర్ చేసుకున్నా. ఆ టమాటీ పచ్చడి కూడా మాతో పాటు ఉంచాము. అండ్ దాంతో చాలా హ్యాపీగా అయితే ఇంట్లో ఫుడ్, హోమ్ ఫుడ్ అయితే మేము తినేసాము. అండ్ నైట్కి ఇంకా చూడాలి, నెక్స్ట్ జర్నీ ఉంటుంది నైట్కి అయితే. సామాన్లన్నీ కూడా లోడ్ అయిపోయి ఇంకా డోర్స్ అయితే క్లోజ్ అవ్వబోతున్నాయి. అండ్ నేనైతే కోరుకుంటున్నాను సామాన్లు అలాగే డ్రైవర్ కూడా చాలా సేఫ్గా వెళ్ళాలి, రీచ్ అవ్వాలనేది ప్లేస్కి. అండ్ ఈయనైతే తమిళ నుంచి వచ్చారు, ఈ లారీ కూడా తమిళ నుంచి వచ్చింది. అండ్ ఇక్కడ మాకేమన్నారంటే మాకు ట్రైన్ టికెట్స్ అవ్వలేదు అనగానే ఆయన అన్నారు మాతో పాటు వచ్చాను, నేను లారీలో తీసుకెళ్ళిపోతా అంటే ఈరోజు నైట్ ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకి స్టార్ట్ అయితే రేపు ఈవినింగ్ 6 కల్లా మిమ్మల్ని విశాఖపట్నంలో దించేస్తామన్నారు. అండ్ ఆయన అన్నందుకైతే చాలా హ్యాపీ. బట్ పిల్లలతో జర్నీ అంత ఈజీ కాదు, ఒక కూర్చొని కూర్చొని వెళ్ళడం. మనం ట్రైన్స్లో వెళ్తేనే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు.
బట్ ఈయన అనడం అయితే చాలా సేఫ్గా హ్యాపీగా తొందరగా తీసుకెళ్తా అన్నారు. అండ్ I felt నిజంగా హ్యాపీ. వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అండ్ మేము వెళ్ళేదానికంటే విశాఖపట్నం మేము రీచ్ అయ్యకంటే ముందే ఇది రీచ్ అయిపోతుందని నాకు తెలుసు. అండ్ ఆయన కూడా అదే అన్నారు. నైట్ 10కి బయలుదేరిపోతున్నాము స్టేషన్కి. సో వీళ్ళందరినీ ఒకసారి కలిసి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇదే నా Last video west BENGAL నుంచి. అందరినీ చాలా మిస్ అవుతాను. And thank you so much for watching. Bye bye.